అదే మనకి టాప్ ఎండ్ తీసుకుంటే పవర్ విండోస్ వస్తాయి అనమాట. ఫ్రంట్కి బ్యాక్ అయితే రిక్లైన్ చేసుకోవచ్చు. డ్రైవర్ ప్లస్ టూ సిట్టింగ్ అయితే చాలా కంఫర్ట్గా అయితే కూర్చోవచ్చు. అయితే మీకు డౌట్ రావచ్చు, రేడియేటర్ వరకు ఓకే కానీ భయ్య మరి కండెన్సర్ సంగతి ఏంటి? కండెన్సర్ అంటే మనకి ఏసీ ఉన్న దాంట్లోనే కదా కండెన్సర్ ఉంటుంది. కంట్రోల్ చేయడానికి ఈ యూరియా లిక్విడ్ అయితే యూస్ చేస్తారు. ఇదైతే వచ్చిందని అంటే దీంట్లో లోపల రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే వస్తుందండి. ఇది బేస్. దాని తర్వాత అసలు కమర్షియల్ వెహికల్లో కూర్చున్నటువంటి ఫీలింగ్ లేదు. ఇంజిన్ అయితే మాత్రం వెరీ రిఫైన్డ్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడ పవర్ మోడ్, ఎకో మోడ్ అని చెప్పేసి అయితే ఉంటాయి. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్స్ మాట్లాడదాం. మహేంద్ర నుంచి వచ్చినటువంటి వీరోకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తానండి. సో మనమైతే ప్రజెంట్ విశాఖపట్నం అక్కయ్యపాలెంలో ఉన్నటువంటి నియాన్ మహేంద్ర షోరూంలో అయితే ఉన్నాం. ఇక్కడైతే మనకి కమర్షియల్ వెహికల్స్ అన్నీ కూడా అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట. మహేంద్ర నుంచి వచ్చినటువంటి ఒక కమర్షియల్ వెహికల్ ఈక్వల్ టు కార్లో ఉన్నటువంటి ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ఫీచర్స్ కలిగి ఉన్నటువంటి ఈ మహీంద్రా వీరోకి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చూసేయండి. సో మహీంద్రా వీరో అనేది చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే లాంచ్ అయిందండి. ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు ఈ వెహికల్ ఉందా లేదని చెప్పేసి మన వీడియోలో అయితే చూద్దాం. ఇక ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే ఇక్కడ చూడండి విండ్షీల్డ్. సో విండ్షీల్డ్ అయితే మనకి వైట్ విండ్షీల్డ్ అయితే ఇచ్చారు ఇచ్చారు విజన్ కూడా చాలా బాగుండేలా ఉంటుందన్నమాట. దాని తర్వాత ఏంటంటే ఇదిగోండి ఈ ఫ్రంట్ ఈ ఏరియా అంతా కూడా మనకి ఆ గ్లాసీ ఫినిషింగ్ అయితే ఇవ్వబడింది. ఇక్కడైతే మనకి మ్యాట్ ఫినిషింగ్ అయితే ఇవ్వబడింది. ఇదంతా కూడా మనకి ప్రీమియం లుక్ అయితే వస్తుందన్నమాట. రెండు వైపర్స్ అయితే ఇచ్చారండి. సో వైపర్స్ అయితే ఇచ్చారు. సో వైపర్కి వాషర్ కనెక్షన్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. చూసారా, వైపర్కి వాషర్ కనెక్షన్ కూడా ఇచ్చారు. దాని తర్వాత ఈ మహీంద్రా వీరోకి ఫ్రంట్ అయితే మనకి ఒక క్రోమ్ బ్యాడ్జింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మహేంద్ర అని చెప్పేసి అయితే రాస్తుంది. కమర్షియల్ వెహికల్ లోగో అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఫ్రంట్ బంపర్. ఫ్రంట్ బంపర్ ఏదైతే ఉందో బంపర్ డిజైన్ అయితే చూడండి. ఇదంతా మనకు నాలుగు గ్యాప్స్ అయితే ఉన్నాయి. ఇదంతా కూడా కంప్లీట్ ఒక డిజైన్ స్ట్రక్చర్ అయితే చాలా బాగుంది. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి ఈ ఎక్స్టెన్షన్ ఇదంతా కూడా చూసారు కదా, ఇదంతా కూడా మనకి గ్లాసీ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. ఇదైతే రిఫ్లెక్టర్ వచ్చింది. దాని తర్వాత ఇక్కడ లైట్స్. సో లైట్స్ విషయానికి వచ్చేటప్పటికి మనకి అంత హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే ఉంటుందన్నమాట. పైన అయితే ఇండికేటర్స్ ఉంటాయి. High beam low beam integrate అయ్యి ఉండేటట్టు చిన్న పార్కింగ్ బల్బ్ కూడా ఇక్కడ ఉండేటట్టు మనకి హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే వచ్చింది వచ్చింది లైట్ సంబంధించిన రివ్యూ కూడా మనం త్వరలో అయితే ఇద్దాం. దాని తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా మనకి ఫైబర్ బాడీ అయితే ఇచ్చారు. అది కూడా మనకి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడైతే మనకి టో హుక్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఈ కిందన మనం తీసుకున్నట్టయితే ఇంజిన్కి, దాని తర్వాత ఇదైతే మనకి టర్బో డీజిల్ ఇంజిన్ అయితే వస్తుందండి. One point five litre turbo diesel engine అయితే వస్తుంది. ఇంటర్కూలర్ అయితే చూసారు కదా, ఈ ఫ్రంట్ ఇంటర్కూలర్ అయితే ఉంది. సో మనకి టర్బో నుంచి వచ్చినటువంటి వేడిగాలి ఏదైతే ఉందో దాన్ని చల్లగా చేసి మళ్ళీ ఇంజిన్కి పంపించేటువంటి టర్బో సిస్టము, ఇంటర్కూలర్ సిస్టమ్ అయితే కింద ఉంది చూసారు కదా. దానికి ఈజీగా ఇంజిన్ గాలి తగిలేలాగా, ఇంటర్కూలర్ గాలి, రేడియేటర్, కండెన్సర్ వీటన్నిటి కూడా హ్యాపీగా గాలి తగిలేలాగా ఈ స్ట్రక్చర్ అయితే ఉంటుంది.
అయితే మీకు డౌట్ రావచ్చు, రేడియేటర్ వరకు ఓకే కానీ భయ్య మరి కండెన్సర్ సంగతి ఏంటి? కండెన్సర్ అంటే మనకి ఏసీ ఉన్న దాంట్లోనే కదా కండెన్సర్ ఉంటుంది, ఇది కమర్షియల్ వెహికల్ కదా, దీని సంగతి ఏంటనేసి అంటే దీంట్లో లోపల ఏసీ కూడా ఉంటుందండి. సో దీంట్లో లోపల అయితే టోటల్గా టెన్ వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది మనం చూస్తుంది base variant. So V two నుంచి వి సిక్స్ వరకు టోటల్ టెన్ వేరియంట్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి తక్కువ ఒక్కొక్కటి ఎక్కువ, ఆ విధంగా మనకి టెన్ వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఒక వీడియో అయితే చేస్తాను, వేరియంట్స్ అన్నింటిలో ఏమేమి ఉంటాయి ఏమేమి ఉండవు, మీరు ఒకవేళ కావాలంటే అడగండి. సో ఇదైతే మనకి బేస్ వేరియంట్ కాబట్టి దీంట్లో లోపల మనకి ఫాగ్ లైట్స్ ఇటువంటివి కూడా మనకి లేవు. రిఫ్లెక్టర్ అయితే ఇచ్చారనమాట. ఫాగ్ లైట్ పైన అయితే ఒక రిఫ్లెక్టర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఓవరాల్గా ఇక్కడైతే నెంబర్ ప్లేట్ అయితే వస్తుందండి. ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఎంతమందికి నచ్చింది ఈ మహీంద్రా వీరో అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇది ఒక కమర్షియల్ ట్రక్ అయినప్పటికీ చాలా క్లాస్ లుక్ అయితే ఉందన్నమాట. ఎవరైతే డ్రైవర్ కమ్ ఓనర్ ఉంటారో వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ ట్రక్ అని అయితే చెప్పుకోవచ్చు, పికప్ ట్రక్. దాని తర్వాత ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి చూసుకున్నట్టయితే ఇక్కడ వీరో బ్యాడ్జింగ్ అయితే ఉందండి. ఈ ఓఆర్విఎమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఆటో ఫోల్డబుల్, ఆటో అడ్జస్టబుల్ అయితే ఉండదు. మనం మాన్యువల్గానే ఫోల్డ్ అయితే చేసుకోవాలి, మనకు తగ్గట్టు అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది కూడా మనకి విజిబిలిటీ చాలా బాగుంది. నేను వెహికల్ లోపలికి ఎక్కి కూడా నేను చూశాను. తర్వాత దీంతో మనం లాక్ అయితే చేసుకోవచ్చు, అన్లాక్ కూడా దీంతోనే మనం చేసుకోవాలి. ఓకేనా. So door open, door build quality కూడా మనకి బాగానే ఉందండి. దాని తర్వాత ఇక్కడ చూసారు కదా wheel arch. So wheel arch కూడా మనకి మ్యాట్ బ్లాక్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మెయిన్గా ఇంకో విషయం అయితే చెప్పుకోవాలి. ఇక్కడతో మనకి కటింగ్ అయిపోకుండా ఇక్కడ ఈ కింద ఎక్స్టెన్షన్ అయితే చూసారు కదా. సో డ్రైవర్ ఫుట్ స్టెప్ అయితే మనకి చాలా ఈజీగా లోపలికి యాక్సెస్ అయ్యేలా ఇక్కడ ఫుట్ స్టెప్ అయితే ఉంటుంది. డ్రైవర్ లోపలికి ఈజీగా యాక్సెస్ అయ్యేలా ఉంటుంది. లోపల ఉండే ఫీచర్స్ అన్ని కూడా చెప్పినప్పుడు అయితే ఈ లోపల విశేషాలన్నీ కూడా చెప్తాను. సో ఇప్పుడైతే ఎక్స్టర్నల్గా ఏమేమి ఉన్నాయైతే చూపిస్తాను అనమాట. ఇక్కడ కూడా మనకి ఇండికేటర్స్ అయితే ఆ సైడ్ కూడా ఉంటాయండి. దాని తర్వాత ఇక దీంట్లో లోపల అయితే మనకి front disc, back drum drum brake system అయితే ఉంటుంది. ఫ్రంట్ అయితే డిస్క్ బ్రేక్ ఉంది చూసారు కదా. దాని తర్వాత ఇది ఫైవ్ బోల్ట్ ఫిట్టింగ్ అయితే ఉంటుందన్నమాట. One ninety five section tyre అయితే ఉంటుంది. One ninety five section fifteen inches radial tubeless tyre అయితే దీని లోపల జేకే టైర్స్ అయితే ఇచ్చారు. సో ఇది మనకి ఫైవ్ బోల్ట్ ఫిట్టింగ్ ఎందుకు ఇచ్చారనేసి అంటే ఇది మంచి పేలోడ్ కెపాసిటీతో వచ్చినటువంటి వెహికల్. అలాగే మనకి ఫిఫ్టీన్ ఇంచ్ వీల్ అయితే వచ్చింది కదా, cast iron wheel fifteen inch wheel అయితే వచ్చింది. సో ఈ వెహికల్కి ఉండేటటువంటి కెపాసిటీని అంతా తట్టుకోవడానికి, వెహికల్ యొక్క పేలోడ్ కెపాసిటీని తట్టుకోవడానికి వీలుగా మనకైతే ఫైవ్ బోల్ట్ ఫిట్టింగ్ అయితే ఇచ్చారు. మనకి జనరల్గా థర్టీన్ ఇంచ్ వీలు ఇటువంటి వచ్చేటప్పుడు మనకి ఫోర్ బోల్ట్ ఫిట్టింగ్ అయితే ఇస్తారు. ఇక్కడైతే మనకి ఫైవ్ బోల్ట్ ఫిట్టింగ్ అయితే ఇచ్చారు, మోర్ స్టేబుల్ స్టేబుల్గా ఉండడానికి. ఇంకోటి ఏంటంటే మెయిన్గా దీంట్లో లోపల అయితే front side so parabolic suspension అయితే లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే పారాబోలిక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారండి. లీఫ్ స్ప్రింగ్స్ కూడా మనకి ఎక్కువైతే ఇచ్చారనమాట ఫ్రంట్ సైడ్. దాని తర్వాత ఇక బ్యాక్ సైడ్ సస్పెన్షన్ చూసుకున్నట్టయితే ఇంకా అల్టిమేట్ అయితే ఉంటుంది, మీకు చూపిస్తాను. సో ఇది ఇక టైర్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పటికి ఇంక ఇక్కడైతే ఎయిర్ ఫిల్టర్ ఉంది చూసారు కదా. సో ఎయిర్ ఇంటేక్ అయితే ఈ పైనుంచి అయితే అవుద్ది అనమాట. ఈ మధ్యలో గ్యాప్ కూడా చాలా బాగానే ఇచ్చారు. దాని తర్వాత ఇది కార్గో. సో ఈ కార్గో విషయానికి వచ్చేటప్పుడు దీని గురించి అయితే చెప్పుకోవాలండి. దీంట్లో లోపల అయితే మనకి రెండు కార్గో వేరియంట్లో మనకి ఈ నార్మల్ వేరియంట్ ఏదైతే ఉంటుందో ఈ బాడీ, సో ఇదైతే మనకి టూ వేరియంట్స్ అయితే ఉంటుంది అనమాట. ఇదైతే కంప్లీట్ నైన్ ఫీట్ లెంగ్త్ అయితే ఉంటుంది. ఇది వీ టూలో బేస్ వేరియంట్ కాబట్టి నైన్ ఫీట్ లెంగ్త్ అయితే ఉంటుంది. దీంట్లో లోపల అయితే ఇంకో వేరియంట్ కూడా ఉంటుంది మనకి, నైన్ ఫీట్ నైన్ ఇంచెస్ అయితే లెంగ్త్ ఉంటుంది. దాని తర్వాత ఇది వన్ ఫీట్ త్రీ ఇంచ్ అయితే ఉంటుందన్నమాట. ఈ కార్గో బాడీ విడ్త్ తీసుకుంటే five five feet three inches అయితే ఉంటుందండి. దాని తర్వాత ఇక్కడ మనకి ఇది తీసుకున్నట్టయితే డెఫ్ ట్యాంక్ అనమాట. ఇది డీజిల్ వెహికల్ కదండి. డీజిల్ వెహికల్ నుంచి జనరల్గా పొల్యూషన్ అయితే ఎక్కువ ఉంటుంది పెట్రోల్ వెహికల్తో పోలిస్తే. ఆ పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి ఇది యూరియా ట్యాంక్. సో ఇదైతే మనకి టెన్ లీటర్ డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్తో అయితే వస్తుందన్నమాట. సో డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ అని చెప్పేసి అంటారు. అంటే ఎగ్జాస్ట్ నుంచి వచ్చినటువంటి ఆ పొల్యూషన్ ఏదైతే ఉంటుందో దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ యూరియా లిక్విడ్ అయితే యూస్ చేస్తారు. ఇదైతే మనకి ఎగ్జాస్ట్ కెటలటిక్ కన్వర్టర్ ద్వారా అయితే కన్వర్ట్ అయి కనెక్ట్ అయి ఉంటుంది. దాని తర్వాత చాసెస్ తీసుకుంటే హై స్ట్రెంగ్త్ స్టీల్ అయితే యూస్ చేశారండి చాసెస్. ఇది మంచి ప్లాట్ఫామ్ ఏదైతే బిల్డ్ అయింది. అండ్ ఇది రేర్ వీల్ డ్రైవ్ కదా, బ్యాక్ సైడ్ అయితే మనకి డిఫరెన్షియల్ ఉంటుంది. దాని తర్వాత ఇక బ్యాక్ సెక్షన్కి వచ్చేద్దాం. ఈ బ్యాక్ సెక్షన్ కూడా మనకి ఫిఫ్టీన్ ఇంచ్ వీల్ అయితే వస్తుంది, ఫైవ్ బోల్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. One ninety five R fifteen inches radial tubeless J K company నుంచి అయితే ఇచ్చారు. దాని తర్వాత దీనికి మడ్ ఫ్లాప్ కూడా మనకి చూసారు కదా, ఫైబర్ ప్లాస్టిక్, సో కెపాసిటీ కూడా బాగుంది. దాని తర్వాత ఇక్కడ మనకి సస్పెన్షన్ గురించి అయితే చెప్పుకోవాలన్నమాట. అండ్ ఈ సస్పెన్షన్ తీసుకుంటే సెవెన్ లీవ్స్ అయితే ఇచ్చారండి. సెవెన్ లీవ్స్ ఇచ్చారు. మీరు ఎక్స్ట్రా మరి కట్టలు కట్టించుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. మంచి కెపాసిటీ ఉన్నటువంటి సస్పెన్షన్ అయితే దీంట్లో ఆఫర్ చేశారు. సో దానికి అంటే leaf springs and not only leaf springs, ఇక్కడ హైడ్రాలిక్ డ్యాంపర్ కూడా ఉంటుందన్నమాట. ఓన్లీ లీవ్స్తో మాత్రమే కాదు, hydraulic damper with leaf springs. అంటే ఇక్కడ దీనికి వేసినటువంటి లోడ్ ఏదైతే ఉంటుందో దాన్ని తట్టుకోవడానికి ఉండేటట్టు semi elliptical leaf spring design అయితే ఇవ్వడం వద్దండి. Semi elliptical leaf spring design అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ మనకి డీజిల్ ట్యాంకు, దీంట్లో లోపల ఫార్టీ లీటర్స్ డీజిల్ ట్యాంక్ అయితే ఉంటుందండి. సో డీజిల్ ఇక్కడ నుంచి అయితే మనం అన్లాక్ చేసుకొని డీజిల్ అయితే ఫిల్ చేయించుకోవచ్చు. దాని తర్వాత బ్యాక్ సెక్షన్కి వచ్చేయండి. ఇదిగోండి బ్యాక్ సెక్షన్కి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఏవైతే ఉన్నాయో ఈ మూడు అయితే ఉన్నాయన్నమాట. దాని తర్వాత ఇక్కడ మీకు ఈ గ్యాప్ ఎందుకు వచ్చిందని అంటే దీంట్లో లోపల రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే వస్తుందండి. ఇది బేస్ వేరియంట్ కాబట్టి దీంట్లో లోపల అయితే infotainment system, reverse parking camera ఇవి లేవన్నమాట కాస్ట్ కటింగ్లో భాగంగా. సో ఇక్కడ వీరో అనే బ్యాడ్జింగ్ అయితే ఇచ్చారు, చూసారు కదా. దాని తర్వాత as usual Mahindra back side embossing logo అయితే ఉంది. ఇక బ్యాక్ టైల్ లైట్ సెటప్కి వచ్చేటప్పటికి పైన ఎక్కడ లేదండి, క్రిందనైతే ఇచ్చారనమాట. ఇదైతే కంప్లీట్ హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే వస్తుంది. అండ్ స్పేర్ వీల్ అయితే బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. స్పేర్ వీల్ కూడా మనకి ఫిఫ్టీన్ ఇంచ్ అయితే ఉంటుందండి. దీనిలో టాప్ ఎండ్ తీసుకుంటే సిక్స్టీన్ ఇంచ్ వీల్స్ అయితే ఉంటాయి మొత్తం. అండ్ ఇదైతే కంప్లీట్ మనకి one point five ton, one point six ton payload capacity అయితే వస్తుందన్నమాట. నైన్ ఫీట్ ఉన్నటువంటి కార్గో బాడీలో మనం వన్ పాయింట్ ఫైవ్ టన్ అయితే వేసుకోవచ్చు. నైన్ ఫీట్ నైన్ ఇంచెస్ ఉన్నటువంటి కార్గో బాడీలో మనం వన్ పాయింట్ సిక్స్ టన్ అయితే వేసుకోవచ్చు అనమాట. మీరు జనరల్గా one point five ton, one point six ton వేస్తారా. దాని తర్వాత దీని కార్గో బాడీ ఏంటంటే మనకి అప్ టు త్రీ ఫీట్ వరకు ఎక్స్టెండ్ ఉన్నటువంటి ఆప్షన్ కూడా ఉంటుంది. ఇదైతే మనకి స్మాల్ డెక్ కదండి, వన్ పాయింట్ త్రీ ఫీట్ అయితే వచ్చింది. అది మనకి త్రీ ఫీట్లో కూడా వస్తుంది అనమాట, హై డెక్. అలాగే మనకి బాక్స్ టైపు కార్గో ట్రక్ కూడా దీనికైతే వచ్చే ఆప్షన్ అయితే ఉంటుంది. దీనిలో పది ఆప్షన్లు ఉంటాయని అయితే పది వేరియంట్స్ ఉంటాయని అయితే చెప్పాను కదా. సో ఆ వేరియంట్స్ అన్నింటిని బట్టి ఆ విధంగా ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఎక్సైడ్ బ్యాటరీ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి ఒక బాక్స్ చేయించుకోవాలి మీరు. దాని తర్వాత ఇక్కడైతే మనకి కూలెంట్.
సో కూలెంట్ విభాగం అంతా కూడా దీంట్లో లోపల అయితే ఉంటుంది. అండ్ ఇంకా ఇంజిన్, సో దీని యొక్క ఇంజిన్ అయితే ఈ క్రిందనే ఉంటుందండి, చూసారు కదా. సో దీని యొక్క ఇంజిన్ తీసుకుంటే one point five litre turbo diesel engine అయితే ఉంటుందండి. సో మంచి పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది, ఎయిటీ పిఎస్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది, two ten newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట ఈ వెహికల్. సో మంచి టార్క్ అయితే ఇచ్చారు. సో పవర్ కంటే మూడు రెట్లు ఎక్కువ టార్క్ అయితే దీనికి ఉంటుంది. ఇది కమర్షియల్ వెహికల్ కాబట్టి టార్క్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేసేటటువంటి మెకానిజం అయితే దీనికి ఉంటుందన్నమాట. ఇంకా వెహికల్ లోపలికి అయితే వెళ్ళిపోదామండి. వెహికల్ లోపల చాలా ఫీచర్స్ ఉన్నాయి, మీరైతే అవి చూడాలి. అంటే ఇది బేస్ వేరియంట్ కాబట్టి మీకు దీంట్లో లోపల ఆ ఫీచర్స్ అయితే ఉండవు. నేను మీకు చెప్తాను టాప్ ఎండ్లో ఏమొస్తుందో. అలాగే మనకి టాప్ ఎండ్ వేరియంట్ అవైలబిలిటీ ఉన్నప్పుడు టాప్ ఎండ్లో ఏమేమి ఉంటాయి డీటెయిల్గా చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. మాన్యువల్ మాన్యువల్ కీతోనే లోపలికి అయితే వెళ్ళాలండి. డోర్ విషయానికి వచ్చేటప్పటికి డోర్ ఓపెన్ చేసిన తర్వాత డోర్ అయితే ఇలా నైంటీ డిగ్రీస్ కంటే కొంచెం తక్కువ అయితే ఓపెన్ అయింది. ఇదైతే మనకి డ్యూయల్ టోన్ అయితే వచ్చిందండి. So white plus matte black అయితే వచ్చింది, హార్డ్ ప్లాస్టిక్ అయితే వచ్చింది. ఇక్కడ మనం చేయి పెట్టుకోవడానికి ఇక్కడ సాఫ్ట్ సర్ఫేస్ ఇచ్చుంటే బాగున్ను. ఇది కమర్షియల్ ట్రక్ కాబట్టి మరి అంత ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకు. గ్లాస్ ఏదైతే ఉందో, ఈ విండో గ్లాస్ ఏదైతే ఉందో ఇది మనం మాన్యువల్గానే అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవాలి ఈ బేస్ వేరియంట్లో. అదే మనకి టాప్ ఎండ్ తీసుకుంటే పవర్ విండోస్ వస్తాయన్నమాట. ఇక్కడ చూసారు కదా, వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత లోపలికి యాక్సెస్ అవ్వడానికి ఇక్కడ ఒక గ్రాబ్ రైల్ అయితే ఇచ్చారండి. డ్రైవర్ సైడ్ లోపలికి యాక్సెస్ అవ్వడానికి ఇదిగోండి ఇక్కడైతే మనకి ఫుట్ స్టెప్ అయితే ఒకటి ఇచ్చారు. దీనివల్ల ఏంటంటే మనం ఈజీగా లోపలికి అయితే యాక్సెస్ అవ్వచ్చు, మరి ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మెయిన్గా చెప్పుకోవాల్సింది లోపలికి ఎక్కిన తర్వాత లోపలికి ఎక్కిన తర్వాత మెయిన్గా దీంట్లో చెప్పుకోవాల్సింది అంటే సీటింగ్. సో సీటింగ్ అయితే మాత్రం చాలా కంఫర్ట్ అయితే ఉంది. సో రోడ్ విజిబిలిటీ అయితే మాత్రం చాలా బాగుంది, రోడ్ క్లియరెన్స్ అయితే చాలా బాగుందన్నమాట. ఇలా మనం హ్యాపీగా వెనక్కి సీట్ ఉంచుకుని అయితే డ్రైవ్ చేసుకోవచ్చు. సో ఫ్రంట్కి సీటుకి అయితే మనకి ఫోర్ అడ్జస్ట్మెంట్స్ అయితే ఉంటాయండి. ఫ్రంట్ బ్యాక్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి రిక్లైన్మెంట్ కూడా ఉంటుంది. రిక్లైన్మెంట్ మనం ఏదైనా సరే సర్వీస్ లేనప్పుడు హ్యాపీగా ఈ విధంగా అయితే రెస్ట్ తీసుకోవచ్చు. సో రిక్లైన్మెంట్ ఆప్షన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది అనమాట ఈ వెహికల్లో. దాని తర్వాత మనకు కావాల్సినట్టుగా ఫ్రంట్కి బ్యాక్ అయితే రిక్లైన్ చేసుకోవచ్చు. దాని తర్వాత స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ అయితే ఏం లేదండి, ఇది కంప్లీట్ ఫిక్స్డ్ స్టీరింగ్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనం ఆప్షన్స్ తీసుకుందాం రండి. సో ఫ్రంట్ డాష్లో ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్లో ఇక్కడ మనకి ఏసీ వెంట్స్ కట్ కనిపించట్లేదు. టాప్ ఎండ్లో అయితే ఏసీ ఉంటుంది మీకు, ఇక్కడ ఏసీ వెంట్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత దీనికి ఈ అయితే చూడండి, ఈ విధంగా మహేంద్ర లోగోతో అయితే వస్తుందన్నమాట. స్టీరింగ్ అన్లాక్ చేశాను, ఇగ్నిషన్ వెహికల్ అయితే స్టార్ట్ చేశాను. సో వెహికల్ స్టార్ట్ చేసిన తర్వాత చూసారు కదా, అంటే ఇది బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అయితే అప్గ్రేడ్ అయినటువంటి వెహికల్ కాబట్టి మనకి హయ్యర్ ఆర్పిఎంలో అయితే స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అవ్వడం కోసం దాని తర్వాత అసలు కమర్షియల్ వెహికల్లో కూర్చున్నటువంటి ఫీలింగ్ లేదు. ఇంజిన్ అయితే మాత్రం వెరీ రిఫైన్డ్ అయితే ఉందన్నమాట. లో ఎన్విహెచ్ లెవెల్స్ అయితే ఉంటాయండి, అంటే నాయిస్, వైబ్రేషన్, హార్ష్నెస్ అయితే చాలా తక్కువ ఉంటుందన్నమాట ఈ వెహికల్కి. లో ఎన్విహెచ్ లెవెల్స్ అయితే ఉంటాయండి, అంటే ఇంజిన్కి సంబంధించి లో ఎన్విహెచ్ లెవెల్స్ అయితే ఉంటాయి. నాయిస్ అయితే చాలా తక్కువగా ఉంటుంది, వైబ్రేషన్స్ చాలా తక్కువగా ఉంటుంది, హార్ష్నెస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఒకసారి అయితే ఇంజిన్ నాయిస్ వినండి.
సో జనరల్గా కమర్షియల్ వెహికల్ చూస్తున్నటువంటి జనరల్గా సంస్థలు అయితే స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉందండి మీకు.
దాని తర్వాత ఇక్కడ కంట్రోల్స్ అయితే చూడండి. ఇక్కడ మనకి హెడ్ లైట్ తాలూకా ట్యూనింగ్ అయితే ఇక్కడ మనం చేసుకోవచ్చు. హై కావాలంటే హై, లో కావాలంటే లో, అంటే పై కొట్టాలి కింద కొట్టాలని. దాని తర్వాత ఇక్కడ పవర్ మోడ్, ఎకో మోడ్ అని చెప్పేసి అయితే ఉంటాయి. ఆ క్లస్టర్ అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. పవర్ అయితే యాక్టివేట్ అయి ఉన్నట్టుగా. సో ఎకో మోడ్ యాక్టివేట్ అయింది, పవర్ మోడ్ అయితే యాక్టివేట్ అయింది. దానికి సంబంధించిన స్విచ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో ఇక్కడ మనకి వేరే ఏ స్విచ్లు కూడా లేవు, ఇదంతా కూడా డమ్మీ అవుతుందన్నమాట. దాని తర్వాత ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే ఉంది. ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ ఏ విధంగా పనిచేస్తుందంటే ఈ వెహికల్ అనేది మనం టూ హండ్రెడ్ మీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత అదైతే యాక్టివేషన్లోకి వస్తుంది అనమాట. ఈ ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అనేది మనం ట్రాఫిక్లోన ఒక టెన్ సెకండ్స్ పాటు బండి ఐడ్లింగ్లో వదిలేమంటే ఆటోమేటిక్ స్టాప్ అయిపోయి మళ్ళీ క్లచ్ తొక్కితే అయితే బండి స్టార్ట్ అయిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. అది న్యూట్రల్లో ఉండేటప్పుడు మాత్రమే జరుగుతుంది, అది మ్యాటర్. దాని తర్వాత ఇంకా స్టీరింగ్ తీసుకుంటే హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ అయితే ఉంటుందండి. సో హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ అంటే మనం మ్యాన్ ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం లేకుండా మనకి పవర్ స్టీరింగ్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇది మనకి headlight controls. So headlight controls అయితే చూసారు కదా, ఆటో హెడ్ లైట్స్ గట్రా ఏం లేవు దీంట్లో లోపల. దాని తర్వాత ఇటు సైడ్ మనకి వైపర్ కంట్రోల్స్ అయితే ఇటు సైడ్ మనకి వైపర్ కంట్రోల్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఈ క్లస్టర్ అయితే చూడండి, ఫుల్ డిజిటల్ క్లస్టర్ అయితే ఇచ్చారండి. విజిబిలిటీ చాలా బాగుండేది ఇచ్చారు. సెంటర్లో అయితే మనకి స్పీడోమీటర్ అయితే కనిపిస్తుంది. దాని తర్వాత డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ. దాని తర్వాత ఇక్కడ డెఫ్ ట్యాంక్ అనేది మనకి నైంటీ సిక్స్ పర్సెంటేజ్ ఇందులో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అంటే టెన్ లీటర్స్ కదా, మనకి నైన్ పాయింట్ సిక్స్ లీటర్స్ అయితే ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇంజన్ టెంపరేచర్ అనేది కూల్ హాట్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇక్కడ ఇటు ఇటు స్విచెస్ అయితే ఇచ్చారు చూసారు కదా. ఇది మనం ప్రెస్ చేసామంటే ఇక్కడ మనకి సో డెఫ్ లెవెల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఈ స్విచ్ మరలా ప్రెస్ చేసామంటే ట్రిప్ ఏ అని తిరిగి కనిపిస్తుంది, ట్రిప్ బి ఇదండి. ఇక్కడ సెట్టింగ్స్ అయితే వచ్చింది కదా, దీన్ని లాంగ్ ప్రెస్ చేసాం అనుకోండి ఈ బటన్ని, ఇక్కడ మనకి brightness, clock settings, unit settings ఇవన్నీ కూడా మనకి వస్తాయన్నమాట. ఇది మనం మూవ్ చేసుకోవచ్చు అదండి. సో ఇక్కడైతే కన్సోల్లో ఈ ఫీచర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు ఇక్కడ పవర్ మోడ్ అని చెప్పేసి అయితే ఇక్కడ యాక్టివేషన్లో ఉన్నట్టుగా అయితే కనిపిస్తూ ఉంది. పవర్ మోడ్ తీసేస్తే ఇక్కడ ఎకో మోడ్ అని చెప్పేసి యాక్టివేషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది. స్క్రీన్ మీద కూడా మనకి ఇంటిమేషన్ అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత గేర్ పొజిషన్ ఇండికేషన్ కూడా దీంట్లో లోపల అయితే ఉంటుందండి. మనం గేర్ ఏ గేర్లో ఉన్నామని చెప్పేసి అయితే చెప్తుంది. దాని తర్వాత ఇక్కడ మనకి ఈ డాష్ తీసుకున్నట్టయితే సో కంప్లీట్ మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేశారండి. టాప్ ఎండ్లో అయితే మనకి ఇక్కడ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనకి హజార్డ్ స్విచ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి ఆ type C, type A charging ports ఇవన్నీ కూడా వస్తాయి టాప్ ఎండ్లో. ఇక్కడ మనకి దీంట్లో లేవు. ట్వెల్వ్ వోల్ట్స్ సాకెట్ అయితే ఇచ్చారండి. ఇది మనకి వాక్యూమ్ క్లీనర్, అలాగే సిగరెట్ అయితే ఛార్జర్ పెట్టుకుని మొబైల్ ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. దాని తర్వాత మెయిన్గా ఇది చెప్పుకోవాల్సినటువంటి విషయం, డాష్ మౌంటెడ్ గేర్ నాబ్, అది కూడా మనకి ప్రీమియం అయితే ఉందన్నమాట. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుందండి. ఫైవ్ గేర్స్ ప్లస్ రివర్స్ అయితే ఉంటుందన్నమాట. సో గేర్ కూడా చాలా సాఫ్ట్ అయితే ఉంటుంది. మనకి టాప్ ఎండ్లో అయితే మనకి రివర్స్ పార్కింగ్ కెమెరా కూడా ఉంటుంది. రివర్స్ వేసామంటే ఇక్కడ స్క్రీన్లో అయితే కనిపిస్తుందండి అది. దాని తర్వాత ఇక్కడైతే మనకి స్పేస్ ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి గ్లో బాక్స్ గట్రా ఏం లేవు. దాని తర్వాత ఏసీ వెంట్స్ గట్రా ఇది మనకి బేస్ వేరియంట్ కాబట్టి ఏసీ ఉండదు అది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి గ్లో బాక్స్ అయితే ఉంది. గ్లో బాక్స్ కూడా మనకి లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఇచ్చారు. గైస్ దీంట్లో లోపల అయితే సెంటర్ లాకింగ్ ఫీచర్ గట్రా ఏం లేదు కదండి. కాబట్టి ఏంటంటే మనం ఒకవైపు లాక్ చేస్తే చాలదనమాట. ఇటువైపు అయితే మనం లాక్ చేసుకుంటే డోర్ అయితే అన్లాక్ అవ్వదు. మనం ఇక్కడ నుంచి అయితే అన్లాక్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే మనం లాక్ చేసుకొని రెండో వైపు అయితే దిగాలి. సో అటు సైడ్ కో పాసింజర్ సైడ్ అయితే మనకి వాటర్ బాటిల్ హోల్డరు, దాని తర్వాత మనం మాన్యువల్గానే విండోస్ అయితే డౌన్ చేసుకునే ఆప్షన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. దీంతో దీంట్లో స్పీకర్ సెట్టింగ్ ఇదంతా కూడా మనకి టాప్ ఎండ్లో అయితే ఉంటుంది. దీంట్లో స్పీకర్ గట్రా ఏం రాదు. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే డాష్ మౌంటెడ్ గేర్ నాబ్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత హ్యాండ్ బ్రేక్ అయితే ఇక్కడ ఇచ్చారండి. మధ్యలో మనకి స్పేస్ అయితే చాలా ఉందన్నమాట. ఈ కింద కూడా చూసారు కదా స్పేస్, చాలా స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఇక్కడ మనకి డ్రైవర్ ప్లస్ టూ సిట్టింగ్ అయితే ఉంటుందన్నమాట. వీళ్ళకి కూడా మనకి సీట్ బెల్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో డ్రైవర్ రెస్ట్ తీసుకోవడానికి కూడా చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. డ్రైవర్ ప్లస్ టూ సిట్టింగ్ అయితే చాలా కంఫర్ట్గా అయితే కూర్చోవచ్చు. దాని తర్వాత ఈ సీట్ కూడా మనం ముందుకైతే ఫోల్డ్ చేయొచ్చండి. ఫోల్డ్ చేయి. సో ముందుకైతే ఫోల్డ్ చేయొచ్చు. ఈ బ్యాక్ సైడ్ కూడా మనకి ఆ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఏమైనా పెట్టుకోవడానికి, టూల్స్ పెట్టుకోవడానికి ఆ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఎక్కడైనా లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు వంట సామాన్లు పెట్టుకోవడానికి కూడా ఇక్కడైతే ఆ స్పేస్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ ఈ స్లైడ్ విండో అయితే ఇచ్చారనమాట వెంటిలేషన్ కోసం. సో when window అయితే మనం ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు, ఫిక్స్డ్ అయితే కాదండి. దాని తర్వాత ఈ రూఫ్ అయితే చూసారు కదా, హెడ్ రూమ్ మనకి six feet six and half feet ఉన్న మనుషులు కూడా ఈజీగా యాక్సెస్ అయితే ఉంటుంది. దాని తర్వాత మనకి కో ప్యాసింజర్ సైడ్ కూడా మనకి గ్రాబ్ రైల్ అయితే ఇచ్చారండి పట్టుకొని పైకి ఎక్కడానికి. దాని తర్వాత ఇక్కడ మనం మనకి పైన కూడా గ్రాబ్ రైల్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి గ్రాబ్ రైల్ ఎవరు. దాని తర్వాత ఐఆర్విఎం ఏదైతే ఉందో ఐఆర్విఎం అయితే మనకి చూసారు కదా, ఐఆర్విఎం కూడా చాలా బాగా కనిపిస్తుంది. పైన అయితే మనకు ఎల్ఈడి లైట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సన్ స్లైడర్, వ్యాంటీ మిర్రర్లు గట్టి ఏమి ఇవ్వలేదు. సో ఈ విధంగా మనకి లోపల స్పేస్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కానట్టుగా ఇదైతే మనకు కనిపిస్తూ ఉంది. గైస్, ఇంకా అందరూ ఆలోచించేది ఏంటంటే మైలేజ్ అనమాట. ఇటువంటి కమర్షియల్ ట్రక్కులు కొనుక్కొని బిజినెస్ చేయాలంటే ఖచ్చితంగా మైలేజ్ అనేది చాలా అత్యవసరమైనటువంటి విషయం. సో కంపెనీ క్లైమ్డ్ మైలేజ్ అయితే ఎయిటీన్ పాయింట్ ఫైవ్ అయితే ఇచ్చారండి. సో మనం ఫుల్ లోడ్ వేసేసిన తర్వాత మనకు ఒక సిక్స్టీన్ వరకు మైలేజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్యూచర్లో మనం దీని యొక్క మైలేజ్ టెస్ట్ కూడా చేస్తాం. ఆల్రెడీ చాలా కమర్షియల్ వెహికల్ యొక్క మైలేజ్ టెస్ట్ అయితే చేసాం కదా, అదేవిధంగా మనం మహేంద్ర వీరోకి సంబంధించిన మైలేజ్ టెస్ట్ కూడా చేస్తామండి. ఇంకోటి ఏంటంటే ఇది మనకి బేస్ వేరియంట్ కావడంతో మన డ్రైవర్ సైడ్ అయితే ఎయిర్ బ్యాగ్ రావట్లేదండి. లేదని అంటే డ్రైవర్ సైడ్ ఎయిర్ బ్యాగ్ కూడా మనకు వస్తుందన్నమాట. గైస్, ట్వంటీ ట్వంటీ ఫోర్లో లాంచ్ అయినటువంటి Mahindra Veero one point five litre turbo diesel engine vehicle సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసారు కదా. ఇదైతే మనకి బేస్ వేరియంట్. ఈ బేస్ వేరియంట్ యొక్క ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల నలభై తొమ్మిది వేల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఆన్ రోడ్ ప్రైస్ కావాలంటే ఒక ముప్పై నలభై వేలు అయితే ఎక్స్ట్రా యాడ్ అవుతుంది, అంతకు మించి అయితే యాడ్ అవ్వదు. అదే మనకి టాప్ ఎండ్ కావాలంటే తొమ్మిది లక్షల నలభై ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. ఈ టాప్ ఎండ్లో మనకి ఆన్ రోడ్ కావాలని అంటే ముప్పై నలభై వేలు అయితే యాడ్ చేసుకోవాలి. ఒక లక్ష రూపాయల ప్రైస్ వేరియేషన్లో ఉన్నటువంటి ఈ బేస్ వేరియంట్కి టాప్ వేరియంట్కి మేజర్ చేంజెస్ అయితే కొన్ని చెప్తాను. వెనక సైడ్ ఉన్నటువంటి ఆ కార్గో బాడీ ఏదైతే ఉందో అది వన్ ఫీట్ ఎక్స్ట్రా వస్తుంది. దాని తర్వాత ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే వస్తుంది, రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే వస్తుంది, ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది, ఏసీ కూడా వస్తుందన్నమాట. ఇలా చాలా ఫీచర్స్ అయితే యాడ్ అవుతాయి ఒక వన్ ల్యాక్ రూపీల్లో. మరి బేస్ వేరియంట్ కొనుక్కొని బయట అవన్నీ ఫిక్స్ చేయించుకునే పరిస్థితి చేయకండి, షోరూమ్ ఫిట్టెడే మీరు చేయించుకోవడం నేను అనుకుంటున్నాను. సో ఈ మహీంద్రా వీరోకి సంబంధించినటువంటి టెస్టెడ్ అవైలబిలిటీ కానీ అలాగే డిస్ప్లే కానీ మనకి విశాఖపట్నం అక్కయ్యపాలెంలో ఉన్నటువంటి నియాన్ మోటార్స్లో అయితే మనకి అవైలబుల్ ఉంటుందన్నమాట ఉంటుంది. సో మీరైతే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కోసం కూడా షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.